అమ్మా, మీరు కూడా అందరూ పూలు తీసుకోండమ్మా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శరణాగతదీనార్తపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. ఒక రాచపడుచు అడవిలో ఒంటరిగా కూర్చొని ఏడుచుచుండగా భూలోక సంచారమునకు వచ్చిన పార్వతీ పరమేశ్వరుడు ఆమెను చూసి, అమ్మా, ఎందుకిటల దుఃఖించుతున్నావని అడిగింది. అందులకామె తాను దరిద్ర బాధను పడలేక అడవికి వచ్చినని చెప్పాను. అప్పుడు వారు, అమ్మ, నీవు పూర్వజన్మలో 16 కుడుముల నోము నోచి ఉల్లంఘనములు చేసితివి. అందుచే ఇప్పుడు దరిద్రమును అనుభవించుతున్నావు. ఇప్పటికీ మించిపోయినది లేదు. ఇంటికి వెళ్ళి భాద్రపద శుద్ధ తదియనాడు ఆ నోము నోచుకున్నావు. నీకు సకల సంపదలు కలుగునని చెప్పి వెళ్ళిపోయినాడు. అంతట ఆమె ఇంటికి వెళ్ళి భాద్రపద శుద్ధ తదియనాడు తలంటుకుని స్నానము చేసి 16 బిళ్ళ కుడుములను చేసి చేట ఉంచుకొని చల్ల తెచ్చుటకు పక్క ఇంటికి వెళ్ళను. అంతలో ఒక కుక్క ఆమె ఇంటిలో దూరి ఆ కుడుములను తిని పోవుచుండగా ఆమె వచ్చి కుక్క చేసిన పని గ్రహించి నిస్సంకోచముగా ఆ మూడు ముంతల చల్లను ఆ కుక్కకే పోసి నమస్కరించను. అప్పుడు కుక్క గౌరీదేవిగా మారి, పుణ్యవతి, నీ భక్తికి మెచ్చితిని. ఇక నుంచి నీకు దరిద్రము తొలగి అష్టైశ్వర్యములు కలుగునని వరమునిచ్చినది. అది మొదలు ఆ రాచపడుచు సకల భోగములతో తొలతూగుతూ ప్రతి సంవత్సరము నోము నోచుకునుతూ సుఖముగా నుండెను. ఉద్యాపనము. ఒక్కొక్క చేటలో 16 బిళ్ళ కుడుములు, ధనము, నల్లపూసలు, లక్కజోళ్లు, దక్షిణ తాంబూలములు నిచ్చి 16 మంది ముత్తైదువులకు 16 చేటలు వాయనం ఇవ్వవలెను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
వాయనములు నోము నోచిన ముత్తైదువులకు ముద్దు ముచ్చటలు తీరును, ముత్తైదువతనము నిలుచును, మోక్ష ప్రాప్తి కలుగను. ఉద్యాపనము: పసుపు, కుంకుమ, నల్ల పూసలు, గాజులు, పువ్వులు, పండ్లు, ఆకులు 6 చేటలు నిండుగా పూసి పైన ఒక్కొక్క చేటను బోర్లించి ఒక్కొక్క మూసివాయనమును దక్షిణ తాంబూలాలతో ఆరుగురు ముత్తైదువులకు ఇవ్వవలెను. వాయనము చిన్న చోటలోనైనా కూడా ఇవ్వవచ్చు. 6 వారములు 6 సార్లు ఇచ్చిన ఇవ్వవచ్చు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం త్ర్యంబకే దేవి. అక్షతలు వేసి నమస్కరించండి. నారాయణి నమోస్తుతే. దేవి నమో నమః. సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. గౌరీ సంపూర్ణ. అమ్మ అందరూ వచ్చి మాకు లేవండి.